నా పేరు సోహెల్, బీజేపీ రాష్ట్ర నాయకుడు. ఒక 2 డేస్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా పెద్దప్ప కొడుకు చికెన్ డబ్బులు తీసుకోవడానికి పోతే తిక్స్వామి దర్గా దగ్గర అలీ హుసేన్ అని మనిషి కత్తి తీసుకొని వెనకాల దాడి చేయడానికి పోతే అతను పారిపోయినాడు. దాని తర్వాత మనము వన్ టౌన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది ఎందుకు అంటే అలీ హుసేన్ ఈడ మట్కా రాపిస్తాడు. 2018లో మా పెద్దప్ప ఇన్సిడెంట్ అతని చేయి ఉంది. దాని తర్వాత 2020లో డిఎస్పి సార్కి మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా ఏరియాకి చాలా ఇబ్బంది ఉంది, దానికోసం ఇక్కడ అంతా మట్కా రాపిస్తారు, దానికోసం మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికోసము ఈడ తీసుకొని అరెస్ట్ చేసి తీసుకొని పోవడం జరిగింది. దాని తర్వాత 10 రోజుల తర్వాత రిమాండ్ తర్వాత వచ్చి మా పెద్దప్ప కొడుకుకి అటెంప్ట్ మర్డర్ చేసినాడు, వెనకాల కత్తి ఉంచి దాడి చేసినారు. దాని తర్వాత నెక్స్ట్ నెల 30 తేదీకి నాకి రాడ్ తీసుకొని కొట్టడం కూడా జరిగింది అలీ హుసేన్. మట్కా బంద్ చేయి, ఈడ జనాలకి చాలా ప్రాబ్లం ఉంది. ఈడ ఐదు ఇల్లులు ఫ్యామిలీలు ఉన్నాయి. ఎవరంటే వాళ్ళు ఇంట్లో దూరుతున్నారు, వాళ్ళు చీటీలు డబ్బులు తీసుకొని మట్కా యాడ రాస్తారు. దానికోసం నన్ను చెప్పకపోతే నాకు కూడా దాడి చేసినాడు. నా ఎముక ఇరిగిపోయింది. నా డిఎస్పి సార్కి కూడా తీసుకొని పోయి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ పొద్దు మా డిఎస్పి సార్ నాకు పిలుచుకొని వచ్చి ఈడ చూపించి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ రిమాండ్కి పోయినాడు. రిమాండ్కి పోయి మళ్ళీ వచ్చి మా పెద్దప్ప షకీల్కి, పెద్దప్ప కొడుకు షకీల్ వెనకాల కూడా పోయడం జరిగింది. దానికోసం ఫ్యామిలీ అంతా కలిసి 2 డేస్ బ్యాక్ డిఎస్పి సార్ దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత డిఎస్పి సార్ కూడా చెప్పినారు, నన్ను వచ్చి కెమెరాలు పెట్టినాము. డిఎస్పి సార్ చెప్పినారు, కెమెరాలు పెట్టుకోండి, మీకు సేఫ్ ఉండదు. మేము కెమెరాలు పెట్టి ఆ కెమెరాలు తీయండి అని చెప్తున్నాడు అలీ హుసేన్. ఎందుకంటే కెమెరాలు ఉంటే మట్కా జరిగేకి ఉండదు. రికార్డింగ్ మేము తీసుకొని పోయి కంప్లైంట్ ఇస్తామని డైలీ రావడం, 11, 12, నైట్ 11, 12 వచ్చి మా ఇంటి దగ్గర ధమ్కీలు ఇవ్వడం జరిగింది. దానికోసం డిఎస్పి సార్కి కంప్లైంట్ ఇస్తే DSP sir yesterday 6 ఓ క్లాక్కి వచ్చి సాయంత్రము అంతా సెర్చింగ్ చేసుకొని పోవడం కూడా జరిగింది. దానికోసం నా డిఎస్పి సార్కి మా ఫ్యామిలీ నుంచి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. మాకు మా శ్రీరామ్ సార్ దగ్గర కూడా పోయినాం మేము. వన్ టౌన్ శ్రీరామ్ సార్ కూడా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, మాకు న్యాయం చేస్తారు కూడా అని వాళ్ళు చెప్పినారు. నా పేరు సోహెల్.